లోక కళ్యాణార్థం నిర్వహించే సిద్ధిబుద్ధి కళ్యాణ మహోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని వాసవి అభ్యుదయ సంఘం వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు తాటికొండ పవన్, ఎర్రా శ్రీనివాస్ కోరారు. పిల్లలపై చదువుల తల్లి సరస్వతీదేవి ఆశీస్సులు ఉండాలని సరస్వతీదేవి పూజ నిర్వహించినట్లుగా తెలిపారు. అనంతరం మండప నిర్వాహకులు మాట్లాడుతూ వినాయకుని ప్రతిష్ఠించుకోవటం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. దీనికి సహకరించిన దాతలకు, వైశ్య సంఘ సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే సెప్టెంబర్ 15వ తేదీ ఆదివారం సిద్ధిబుద్ధి గణపతి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యేతో పాటు పుర ప్రముఖులు, వైశ్య సంఘ రాష్ట్ర నాయకులు హాజరవుతారని తెలిపారు. వేములవాడ పరిసర ప్రాంత ప్రజలు కళ్యాణంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కావ్య చారిత్రి నిన్ను నిరతమున పూజింతు మమ్మ మేము. నిర్మల భాషిత శోభితలింగం బ్రహ్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమా దేవముని.
వాసవి జై గణేష. ఈ గణేష్ మహోత్సవాలు నిన్ననే ప్రథమ సంవత్సరం మొదలుపెట్టాము. అందులో భాగంగా నిన్న ఫస్ట్ గణపతి ప్రతిష్టాపన జరిగింది. తదనంతరం నిన్న సాయంత్రం భజన కార్యక్రమం జరిగింది. ఈరోజు పొద్దున పాలతో అభిషేకము మరియు సరస్వతి పూజ జరిగింది. ఇందులో పిల్లలు చాలామంది పాల్గొన్నారు, భక్తి శ్రద్ధలతో వచ్చారు. ఇక్కడ అయ్యగారితో ఆశీర్వచనాలు ఇవి చాలా బాగా జరిగాయి. అలానే రోజుకో కార్యక్రమం ఉంటుంది. ఇందులో అందరూ భాగస్వాములు కావాలి, అందరూ పాల్గొనాలని కోరుచున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు గణపతికి మాకు మా తరపున కృతజ్ఞతలు.
జై వాసవి, జై గణేష. ఈరోజు గణేష్ నవరాత్రులలో రెండో రోజు కార్యక్రమంగా పాలతోని అభిషేకం జరిపించడం జరిగింది. అలాగే సరస్వతి పూజ జరిపించడం జరిగింది. ఇక్కడికి చాలామంది భక్తులు వచ్చారు.
సరస్వతి పూజలో పాల్గొన్నారు. ఇలాగే మీకు నవరాత్రులు కూడా దిగ్విజయంగా కొనసాగాలని ఆ వినాయకుడిని కోరుతున్నాను. జై గణేష్.
గణేష అందరికీ మొదట నా నమస్కారాలు. ఇక్కడ శ్రీనివాస కళ్యాణ మండపంలో ఇదే మొదటిసారి మేము గణేషుణ్ణి నిలబెట్టాము. మాకు ఇక్కడికి అందరూ అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ప్రొద్దున పాలాభిషేకము చేశాము. ఇప్పుడు వాసవి మాత పారాయణం పూర్తి చేశాము. సరస్వతి పూజ కూడా చేశాము. సరస్వతి అంటే పిల్లలకు చదువుల తల్లి. ఆమెను తలుచుకుంటే ఆమె గురించి ఏది మొక్కుకున్నా పిల్లలకు చాలా మంచిగా అవుతుందని మన అభిప్రాయము.
బోలో గణేష్ మహారాజ్ కే. శ్రీ ఆర్యవైశ్య వాసవి అభ్యుదయ సంఘం వాసవి నగర్ మరియు శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవ కమిటీ వేములవాడ వారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం మొదటి వార్షికోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. స్థానిక శ్రీనివాస ఫంక్షన్ హాల్లో మంచాల సౌజన్య రాజశేఖర్ దంపతుల వారి యొక్క function hall, Srinivasa function hall మన గణేష్ నవరాత్రోత్సవాలకు వారు మనకు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ముందుగా వారికి మా వాసవి సంఘం మరియు నవరాత్రోత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతినిత్యం కూడా దాతల సహకారంతో ప్రతినిత్యం ఉదయం స్వామివారికి అభిషేకం, మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కార్యక్రమం, సాయంత్రం వివిధ పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు ఉదయం సరస్వతి పూజ, పిల్లలకు చదువు చాలా రావాలి, అభివృద్ధి చెందాలి అని సరస్వతి పూజ నిర్వహించుకోవడం జరిగింది. ఈ సరస్వతి పూజలో పాల్గొన్న విద్యార్థులందరికీ దాతల సహకారంతో కొమరవెల్లి సంతోష్ వనిత దంపతులు పుస్తకాలు మరియు పెన్నులు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం లలిత సహస్రనామార్చన మహిళలచే ఉంటుంది. మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రతి భక్తులకు, వచ్చిన భక్తులకు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కార్యక్రమం, సాయంత్రం కూడా వివిధ కార్యక్రమాల సందర్భంగా అల్పాహార కార్యక్రమం దాతల సహకారంతో ప్రతినిత్యం కూడా నిర్వహించడం జరుగుతుంది. 15వ తారీఖు ఆదివారం సాయంత్రం శివపార్వతుల కళ్యాణం మరియు సిద్ధి బుద్ధి గణపతి కళ్యాణం అంగరంగ వైభవంగా పెద్ద ఎత్తున దాదాపు 1000 నుంచి 1200 మంది కార్యక్రమంలో పాల్గొనే విధంగా మా యొక్క వాసవి అభ్యుదయ సంఘం ఉత్సవ కమిటీ ఏర్పాటు చేస్తుంది. ఆ రోజు వచ్చినటువంటి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి మహిళకు కూడా విశాల షాపింగ్ మాల్ వారిచే బహుమతి కార్యక్రమం ఉంటుంది. అనంతరం వారికి భోజనాది కార్యక్రమాలు ఏర్పాటు చేసాం. కళ్యాణంతో పాటు జడల రమేష్ ఆర్కెస్ట్రా జడల రమేష్, దూలం రఘు వారి ఆర్కెస్ట్రా వారిచే భక్తి విభావారి కార్యక్రమం, చివరిగా స్వామివారిచే గురూజీ hyderabad గురూజీ వస్తూ వారిచే ఆశీర్వచన కార్యక్రమం, అనంతరం భోజనాది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు, మా యొక్క ఆర్యవైశ్య రాష్ట్ర అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ గారు, స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు రాజు మాధవి, ప్రతాప రామకృష్ణ, వివిధ పార్టీల నాయకులు, కౌన్సిలర్లు, భక్తులందరూ. ఇది ఒక వాసవి అభ్యుదయ అంటే మా ఒక్కరిదే కాదు, లోక కళ్యాణార్థం అందరూ బాగుండాలి, లోకం బాగుండాలి, వర్షాలు బాగా పడాలి, పంటలు బాగా పండి రైతులు సుభిక్షంగా ఉండి ప్రతి ఒక్కరి మంచి లైఫ్ కొరకు, మంచి వృద్ధి కొరకు ఈ యొక్క గణపతి కళ్యాణం మరియు శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. కావున పట్టణంలో ఉన్న పట్టణం నుండి ఇతర ప్రాంతాల నుండి కూడా చాలామంది భక్తులు రావడానికి సుముఖత వ్యక్తం చేసి మేము కూడా వస్తున్నామని చాలామంది వివిధ మండలాల నుండి కూడా భక్తులు వస్తారు. కావున స్థానికంగా ఉన్నటువంటి ప్రతి ఇంటి నుంచి మహిళలు, పురుషులు, స్త్రీలు, పిల్లలు అందరూ పాల్గొని స్వామివారి యొక్క కళ్యాణంలో పాల్గొని వారి కృపకు పాత్రులై మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించాలని కోరుకుంటూ మా యొక్క ఈ కార్యక్రమాలకు 9 రోజుల కార్యక్రమాలకు ప్రతినిత్యం అన్నప్రసాద కార్యక్రమానికి, పూజల కార్యక్రమానికి, అన్ని కార్యక్రమాలకు సహకరించిన చాలామంది దాతలు ఉన్నారు. వారందరి పేర్లు చదవాలంటే కూడా చాలా టైం పడుతుంది. మా యొక్క వాసవి అభ్యుదయ సంఘం మరియు ఉత్సవ కమిటీ తరఫున వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబ సభ్యులందరికీ గణపతి స్వామి వారి మరియు శివపార్వతుల వాసవి మాత ఆశీస్సులు వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కే.
విఘ్నేశ్వర వాసవి అభ్యుదయ సంఘం తరఫున ప్రథమ వార్షికోత్సవం తరఫున గణపతి నవరాత్రులు జరుపుకోవడం జరుగుతుంది. దాని భాగంగా శ్రీనివాస కళ్యాణ మండపంలో మంచాల రాజశేఖర్ సౌజన్య గారు ఫ్రీగా ఇచ్చినారు. వారికి వారి కుటుంబానికి మా అభ్యుదయ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా ఏంటంటే గణపతి కళ్యాణం పురోహితులను తెలుసుకుంటే ఏ కార్యక్రమం పెట్టుకుంటే బాగుంటుందంటే లోక కళ్యాణార్థం అందరూ బాగుండాలంటే గణపతి సిద్ధి బుద్ధి కళ్యాణం చేస్తే బాగుంటుంది. పెళ్లి కాని వాళ్ళకు పెళ్ళిళ్ళు అవుతాయి, ఇల్లు కాని వాళ్ళకు ఇల్లు అవుతాయి అని చెప్పి అనగానే మేము బాగా సంతోషించి గణపతి బుద్ధి సిద్ధి గణపతి కళ్యాణం పెట్టడం నిర్ణయించుకున్నాం. దానికి ఖచ్చితంగా అందరూ పాల్గొనాలి. భక్తులు వైశ్యులే కాదు, అందరు భక్తులు పాల్గొని గణపతి కళ్యాణానికి రాగలరని కోరుతున్నాం. మరియు విశాల వారు రిటర్న్ గిఫ్ట్ 600 రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు. ప్రతి ఒక్క మహిళకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబడుతుంది. తదనంతరం కళ్యాణార్థం భోజనం 15/9/2024 నాడు ఆదివారం నాడు ఖచ్చితంగా రాగలరని చెప్పి కోరుతున్నాను. మరియు దాతల సహకారంతో అన్న వితరణకు దాతలకు, మా దాతలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు నాకు ఇంత పెద్ద కార్యక్రమానికి అభ్యుదయ సంఘానికి తోడ్పడుతున్న మంచాల రాజశేఖర్, సౌజన్య గారు, నా వాసవి అభ్యుదయ సంఘానికి ప్రతి కార్యక్రమానికి వాళ్ళ కళ్యాణ మండపం ఇస్తున్నందుకే నేను ఇంత కార్యక్రమాలు చెప్తున్నా. వారికి వాళ్ళ కుటుంబానికి పేరు పేరున కృతజ్ఞతలు. మరియు సౌజన్య అక్కకు, మంచాల రాజశేఖర్కి పాదాభివందనం చేస్తూ అందరికీ మరోసారి వాసవి అభ్యుదయ సంఘం తరపున ప్రజలకు, మా వైశ్య సోదరులకు, సోదరీమణులకు, భక్తులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.